కాబట్టి వాళ్ళ లెక్క ఏంటంటే ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించినటువంటి ఖర్చు కేంద్రం భరించాలి.
హ్మ్. అవును.
అది ఆల్రెడీ ఇచ్చేశారు సెక్రటేరియట్, అసెంబ్లీ, హైకోర్టుకి కట్టేశారు కదా.
హ్మ్. హ్మ్.
ఇక మౌలిక వసతుల కల్పన అన్నటువంటి దానికోసం ఇస్తారు.
అవును. హ్మ్.
అది ఇప్పుడు ఇచ్చేది నాకు తెలిసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మౌలిక వసతుల కల్పన అంటే రోడ్లు, కాలువలు, డ్రైనేజీ, మంచినీళ్ళు ఇట్లాంటి సదుపాయాలకు సంబంధించి కొంత ఇస్తారు.
డ్రైనేజీలు. హ్మ్. హ్మ్.
అది మ్యాక్సిమం నాకు తెలిసి ఒక 10,000 నుంచి 15,000 కోట్లు అంటే వీళ్ళు అడిగింది 15,000 కోట్లు, అంత ఇస్తే బాగా సాధించినట్టు.
హ్మ్. హ్మ్.
ఇస్తారా లేదనేది చూడాలి.
హ్మ్. ఫైనల్‌గా అంటే పనులైతే స్టార్ట్ చేశారు. చకచకా పూర్తి చేయాలనే బాబు గారి ఆలోచన అనేది. ఇప్పుడున్న నిర్మాణాలు అలాగే ఉంచి అవే శాశ్వత నిర్మాణాలుగా రాజధాని పూర్తి చేస్తారా? లేదంటే మళ్ళీ
అది చూడాలి. మేబీ రేపు అసెంబ్లీలో చర్చ జరగచ్చేమో.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క పాలసీ ఉంది. చంద్రబాబు గారిది అయితే లేదా అక్కడ ఉన్న అమరావతి రైతులది ఆ గ్రాఫిక్లోదంతా నిజం అవ్వాలన్న కోరిక వాళ్ళకి, ఆ 40 అంతస్తులు 50 అంతస్తులు అన్నట్టు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే జనసేన ఆలోచన ఏంటి, దాన్ని అలాగే ఉంచి పర్యావరణ అనుకూల గ్రీన్ సిటీగా ఉండాలి అమరావతి అన్నటువంటి, అదంతా చక్కగా పచ్చగా ఉండాలా, చెట్లు పల్లెలు అదంతా అట్లా ఉంటూ ఉండాలన్న.
హ్మ్. హ్మ్. గ్రీన్ సిటీగా అమరావతి. హ్మ్. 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 హ్మ్.
భారతీయ జనతా పార్టీ కూడా రాజధాని అంటే నిర్మాణపరమైనటువంటి, అంటే నిర్వహణ అవసరాలు ఉండాలి తప్పించి భారీ హంగులు ఉండకూడదు అన్నటువంటిది వాళ్ళ ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
బట్ అక్కడ ప్రజల కోరిక కానీ రాష్ట్ర ప్రజలందరి కోరిక ఏంటి, ఫైనాన్షియల్ క్యాపిటల్ కావాలన్నట్టుంది.
అవును. హ్మ్.
ఆర్థిక ఆదాయ వనరు కావాలి, లైక్ చెన్నై, హైదరాబాద్, బెంగళూరు, వైజాగ్ లాగా.
హ్మ్. హ్మ్. లేదంటే పోనీ వైజాగ్ కనీసం. హ్మ్. హ్మ్.
వైజాగ్ కూడా వైజాగ్ ఇప్పుడు ఫైనాన్షియల్ క్యాపిటల్ అని మాట్లాడుతున్నారు చంద్రబాబు, కానీ ఇక్కడ సంపద సృష్టించాలని కదా కోరిక.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అది ఎట్లా చేస్తారనేది చూడాలి.
అంటే వైజాగ్ అయినా